Hi brother, మీ పేరు?
hi అన్న, అంజిబాబు.
మనకి రానున్న ఎలక్షన్స్లో ఏపీలో ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకని?
ఎందుకంటే నేను ఏపీ నుంచే వచ్చాను. సో నాకు జాబ్ లేకే కదా ఇక్కడికి వచ్చాను.
అవును.
సో మాకు అక్కడ జాబులు ఉంటే ఇక్కడ రావాల్సిన పని ఉన్నది కదా. సో దానికోసమని జాబుల కోసమని మాకున్న మెయిన్ ప్రాబ్లం అయితే జాబ్స్.
అంటే జాబ్స్ అయినా లేకుంటే డెవలప్మెంట్ అనేది కూడా జరగలేదు మీ ఇక్కడ?
డెవలప్మెంట్ అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చామంటే ఇక్కడ డెవలప్ అయ్యి ఇక్కడ జాబ్స్ ఉన్నాయనే కదా. సో అక్కడ లేకే కదా డెవలప్మెంట్ ఇక్కడికి వచ్చాము, అది ఒకటి పాయింటే కదా.
అంటే జగన్ పూర్తిగా డెవలప్మెంట్ అనేది చేయట్లేదు అక్కడ.
డెవలప్మెంట్ అంటే చేస్తున్నారు, కానీ అదేంటంటే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఏం లేకుండా పోతుంది. ఇప్పుడు మాకు 2 years అయింది నా బీటెక్ అయిపోయి, నేనే చిన్న చిన్న జాబులు చేసుకుంటాను, నా చదువుకు తగిన జాబ్ లేదు. సో దానికోసమని ఇంత దూరం వచ్చి ఇవి చేస్తున్నాను కదా. ఇలా లేకుండా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ వేడి వేడిగా ఉన్నాయి. అటు చూస్తేనేమో చంద్రబాబు నాయుడు జగన్ అంటాడు, జగన్ చంద్రబాబు నాయుడు అంటాడు. అసలు వాళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం ఏంటి? ఎవరు వాళ్ళిద్దరి మధ్య తేడాలు ఏంటి చెప్పగలుగుతారా?
తేడాలు ఏంటంటే ఇప్పుడు జగన్ గారు ఏమనుకుంటున్నారంటే గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే నాకు ఓట్లు పడిపోతాయని ఆయన అనుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే IT field అంటే చదువుకున్న వాళ్ళని చూస్తే ఫ్యూచర్ బాగుంటుందని ఆయన అనుకుంటున్నారు. సో ఫ్యూచర్ని పట్టుకొని ఒకళ్ళు, పేదవాళ్ళని పట్టుకొని ఒకళ్ళు ఏలాడుతున్నాడు అంతే, దానికి ఏం తేడా ఏం లేదు.
చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
రావచ్చు ఒక 80, 90 ఆ రేంజ్లో రావచ్చు అనుకుంటున్నాను.
దీంట్లో అలయన్స్ janasenaparty కూడా ఉన్నది.
janasenaparty
సో వీళ్ళిద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి.
అదే అనుకుంటున్నాం. అంటే ఇప్పుడున్న సర్వేల ప్రకారంగా ఏ విధంగా చూసుకున్నా అట్లీస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఒక 60, జనసేన నుంచి ఒక 20 వచ్చినా ప్రభుత్వం వీళ్ళే ఏర్పాటు చేస్తారని అనుకుంటున్నాం.
janasenaparty pawan kalyan గురించి ఏం చెప్తారు?
pawan kalyan గారు కొంచెం బూస్టప్ అనేది అనుకుంటున్నాం మేము. మా తెలుగుదేశం పార్టీకి కలవడం వల్ల కొంచెం బూస్టప్ అవుతుంది, ఎక్కువ సీట్లు రావడానికి అదే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నాం.
ఒకవేళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడితే పవన్ కళ్యాణ్కి ఏ పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఏ పదవి అంటే జగన్ గారు చేశారు కదా, అంటే ఎమ్మెల్యేని అది ఎంపీలుగా ఉన్న వాళ్ళని మళ్ళీ ఎమ్మెల్యే చేసి అలా మార్చుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాం. అంటే ఒక 2.5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎం గాను, మళ్ళీ 2.5 సంవత్సరాలు pawan kalyan గారు సీఎంగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఒక డెవలప్మెంట్ అంటే ఒక మాటలో చెప్పగలుగుతారు ఏంటి?
డెవలప్మెంట్ అంటే ఒక మాటలోనా? డెవలప్మెంట్ ఒక మాట అంటే హైదరాబాద్
హైదరాబాద్ అంటే హైదరాబాద్ రోల్ మోడల్ ఏపీకి.
రోల్ మోడల్గా తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఈ రాజధానుల పరిస్థితి ఏంటి?
రాజధానులు ఒకటే ప్లేస్లో పెడితే ఇలానే మేము ఇక్కడ హైదరాబాద్ అనే ఒక ప్లేస్ని ఎందుకొని వెతుక్కొని వచ్చాం కదా. సో జాబ్ కోసం మేము అదే మాకు దగ్గరలో ఒక ప్లేస్లో ఉంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నాం.
అంటే మొన్న ఒక మాట విన్నాము, మూడు రాజధానులు పెడితే అంటే మూడు రాజధానులు అని అంటున్నారు. దానికి అర్థం ఏంటంటే మీకు ముగ్గురు నాన్నలు అంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక క్వశ్చన్ వచ్చింది. ఇప్పుడు మీకు మూడు రాజధానులు కావాలనుకుంటున్నా, ఒకటే రాజధాని కావాలనుకుంటున్నారా?
ఒకటే రాజధాని కావాలనుకుంటున్నాం.
అది ఎక్కడ అనుకుంటున్నారు?
మాకు అమరావతిలోనే బాగుంటుంది అనుకుంటున్నాం. అది మధ్యలో ఉంటుంది కదా, అన్ని అటు నుంచి ఇటు నుంచి మధ్యలో ఉంటుంది. అక్కడైతే అందరికీ న్యాయంగా ఉంటుంది అని అనుకుంటున్నాం. అక్కడ ఉంటేనే బాగుంటుంది.
ఓకే, ఫైనల్గా 2024 ఏపీలో ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
టీడీపీ ప్రభుత్వమే వస్తుంది, రావాలని అనుకుంటున్నాం.